అన్నమయ్య జిల్లా తిప్ప సముద్రం స్థానిక శివాలయంలో సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో శుక్రవారం కర్ణాటక రాష్ట్రానికి చెందిన మణికంఠ శర్మ లక్ష్మీదేవి విగ్రహకు పంచామృతాభిషేకం నిర్వహించారు అనంతరం గణపతి హోమం నవగ్రహ హోమాలు లక్ష్మీ హోమం పూర్ణావతి నిర్వహించారు అమ్మవారికి పూలమాలలో దీపాలతో సుందరంగా అలంకరించి పంచహారతి సప్తహారతి నక్షత్ర ఆరతి మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మ వారిని దర్శించి తీర్థ ప్రసాదాలు అందుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు

You're going ङ्गणम्ना सावधान श्रीलक्ष्मीनारायण याना सावधाना ॐ कल्याणम् गमनय कोमलकरे रात्राक्षतारोपणम् सन्न्यादानम् परस्सरपरिणये निग्रहम् बाहो कङ्कणवन्दनम् दृशणम्

अस्यामेव प्रतिनिस्मृतिः हिरण्यवरणामरणे सवरणस्तदाम् चन्द्रामिरण्मयीम् लक्ष्मीम् जातवेदो महामहातवेदो लक्ष्मी यस्या यस्यामिरण्यम् विन्देयम् धामत्वम् पुरुषानहम् अश्वपूर्वामृतमध्यामस्तिनाथप्रबोदिनीम् श्रियम् देवीमपुप्पये श्रीर्मा देवे दिशिताम् रामोदितारण्यप्राकारा मात्रा ज्वलन्ते भक्ताम् तर्पयन्ते पद्मेस्ता पद्मवरणा त्वाये श्रियम्

క్షణము శివనా శివని కన రే అను క్షణము శివనామీ శివుని కాన రే కరుడవు సంకరుడు మనల కరుణజో జీల అను క్షణము శివనా मी खातनी శివాయ నమ సోమాయ నమో మహాదేవాయ సోమాయ శివాయ నమో మహాదేవాయ మహదేవాయత పరవశ మునా తులహరుమి దళి పలుకరీ నమ సోమాయ శివాయో

साम्बाय भवाय नमो रुद्रमूर्तये नमितशिरः सुलक्षं मुनीनाम् ブルーネームは、ブルーネームは、ブルーネームは、ブルーネームは、ブルーネー i'm oh not dead

I'm oh, శివుని కన రే అనుక్షణము శివనా శివని కన రే గరుడరుడు మనల కరుణ జూ జీ రను శివనమి శివని కన शिव नाम मे नु शिविक नम सोमा शिवाय नम सोमा शिवाय మ సోమయ శివా నమో మహదేవాయత పర్వశమునా తులహరు దళజీ పలు కరే నమ సోమాయ శివా నమో మహదేవా అమిత పర్వశమునా తులహరు దళజీ పలు కరే she <laughs> munni

सहित उल्लमुलो तलवरे नमो नमः पशुपतये नमः उमा सहित शुम्भु या समयमेल् शङ्कनुतुनि संस्मरिञ्ची करिञ्चरे नमो